పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి జరుగుతున్న గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి, కొన్ని అనుకూలతలు ఉన్నాయి. ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 9వ స్థానంలో నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క నీచ స్థాన సంచారం అనుకున్నటువంటి విషయాలలో అనుకున్నటువంటి విధంగా ముందుకు పోలేరు. ఆర్థిక లావాదేవీలలో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. విలువైనటువంటి వస్తువులు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి కొన్ని విషయాలలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు రాస్యాధిపతి నీచ స్థానంలో సంచరించేటప్పుడు కొన్ని దేహ సంబంధమైనటువంటి సమస్యలు, శరీర బాధలు, ఆరోగ్య సమస్యలు, శత్రు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే డైజెషనల్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి ఎక్కువగా మీరు సఫర్ అవుతూ ఉంటారు. ఏదైనా రావాల్సిన ధనం రావాల్సినటువంటి టైం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే అది రాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ మాసంలో వాటి తీవ్రత కొంచెం పెరుగుతుంది, కొద్దిగా వాటి నుంచి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ జన్మరాశిలోనే శుక్రుడి యొక్క సంచారం. జన్మంలో శుక్రుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంటే కుజుడు ప్రతికూలమైన ఫలితాన్ని, జనరల్గా చెప్పాలంటే కుజుడు మరియు రవి ప్రస్తుతం మీ రాశికి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్నారు. అయితే శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు. సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ఉన్నంతలో అత్యాశకు పోకుండా తృప్తిగా జీవించటం కోసం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంతో మంచి ఫలితాన్ని పొందుతారు. స్త్రీ మూలకమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం అనే చెప్పాలి. నూతన వ్యాపార ప్రారంభం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా పర్వాలేదు, ఆశించిన దానికన్నా కొంచెం మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
కానీ మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. ఎక్కడున్నాడు? 12వ స్థానంలో వ్యయస్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి ఎవరు అంటే బుధుడు. ఎక్కడున్నాడు? 12వ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయిక వ్యయస్థానంలో జరిగింది. దశమాధిపతి అయిన రవి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు, దశమాధిపతి అయిన రవి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. అసలు సమస్య లేని చోట కూడా సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీరు మాట్లాడేటటువంటి మాట కూడా కొంచెం పరుషంగా ఉంటుంది. మీకు తెలీదు, నేను చాలా పొలైట్గా మాట్లాడుతున్నాను కదా, ఎందుకు వీళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారని మీరు అనుకోవచ్చు. మీకు తెలియకుండానే మాటల్లో వాడి వేడి పెరుగుతుంది. దాన్ని తగ్గించుకోవాలి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావు. ఇది మాత్రమే కాకుండా పని ఒత్తిడి యొక్క తీవ్రత బాగా పెరుగుతుంది. దాంతో సరైన సమయానికి భోజనం కూడా చేయలేనంత ప్రెషర్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి పెరుగుతుంది. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా నిలదొక్కుకోవటంలో చాలా సఫరబాసిన పరిస్థితి వస్తూ ఉంటుంది. గతంలో ఏమైనా రుణాలు కనుక చేసి ఉన్నట్లయితే వాటిని తీర్చడం కోసం చేసే ప్రయత్నాలలో చాలా ఇబ్బందులు కలుగుతాయి. అంటే మనకు సమయానికి రావాల్సింది రాకపోవటం, మనం సమయానికి చెల్లించవలసింది చెల్లించడం, కొంచెం మెంటల్ ప్రెషర్ అనేటటువంటిది బాగా ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు ఊహించినటువంటి విధంగా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. పర్టికులర్గా 3 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. 21, 22, 23 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే 19వ తేదీ నుంచి 23వ తేదీ వరకు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించకపోతే ఇబ్బందులు కలుగుతాయి. మరొకటి ఏమిటంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 4:20 వరకు సుమారుగా అనుకూలమైన పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఉత్సాహం తెచ్చుకుంటారు, శుభవార్తలు వింటారు, ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు, వ్యాపారపరంగా శుభవార్తలు వింటారు, అయిన వ్యక్తుల దగ్గర నుంచి, మనసుకు నచ్చినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి శుభవార్తలు వింటారు, బాగుంటుంది. 17వ తేదీ సాయంత్రం 4:28 నుంచి 19వ తేదీ సాయంత్రం 4:13 వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. మనము వర్క్ చేసేటటువంటి వర్క్ ప్లేస్లో, అంటే మీరు ఏ ఉద్యోగం అయితే చేస్తూ ఉంటారో ఆ ఉద్యోగంలో తోటి కొలీగ్స్ తోటి ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి తలెత్తే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 21వ తేదీ రాత్రి 12:06 వరకు కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబ వాతావరణంలో సంతోషకరమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక, లేదా గతంలో జరిగిపోయినటువంటి గతంలో జరిగిన మంచిని గురించి రీకాల్ చేసుకోవటం, ఎక్కడెక్కడైతే బ్యాడ్ థింగ్స్ జరిగినాయో వాటిని రెక్టిఫై చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. 21వ తేదీ రాత్రి 12:06 నుంచి 23వ తేదీ రాత్రి 12:07 వరకు పూర్తిగా ప్రతికూలమైన కాలం అని చెప్పాలి. ప్రయాణ సమస్యలు కలుగుతాయి, ఆర్థిక సమస్యలు కలుగుతాయి, ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. ఇది మాత్రమే కాకుండా దేహ సంబంధమైనటువంటి సమస్యలతోటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం చిన్న ఏమరపాటు కూడా కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. ఇక 23వ తేదీ రాత్రి 12:07 నుంచి 26వ తేదీ ఉదయం 9:46 వరకు ఉన్న సమయంలో దాదాపుగా ఇది ఎవరికి అనుకూలం అంటే వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం, గృహంలో శుభకార్యాలు చేయాలనుకునేటటువంటి వారికి అనుకూలం, ఆర్థికంగా డెవలప్మెంట్స్ కోరుకునేటటువంటి వారికి అనుకూలం. 26వ తేదీ ఉదయం 9:46 నుంచి 28వ తేదీ రాత్రి 10:11 మధ్యలో మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి ఫలితాలు వస్తాయి. అయితే కొంచెం ఆవేశం తగ్గించుకోవాలి, ఆలోచన పెంచుకోవాలి, అనవసరమైనటువంటి వివాదాలలోకి వెళ్ళకూడదు. 28వ తేదీ రాత్రి 10:11 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృశ్చిక రాశి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే మనకు కొన్ని ప్రధాన గ్రహాలు, రెండు గ్రహాలు నీచ స్థానంలో సంచరించడము, గురు శని గ్రహాలు వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా ప్రతికూలతలు వృశ్చిక రాశి వారి మీద ఎక్కువగా పడుతూ ఉన్నాయి. ఇవి తొలగిపోవటానికి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం కానీ, విష్ణు సహస్రనామ స్తోత్రం వినటం కానీ చాలా మంచి ఫలితాన్ని కలుగుతుంది. దానితో పాటు ఆదిత్య హృదయ పారాయణం కానీ, సూర్య నమస్కారాలు కానీ వృశ్చిక రాశి వారికి గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.